స్తోత్రించి కీర్తించేదం హల్లెలూయా, స్తుతి చెల్లించి ఉల్లాసింతుం హల్లెలూయా. గడిచిన కాలమెల్లా కంటి పాపావలే, గడిచిన కాలమెల్లా కంటి పాపావలే, కాచెను ప్రభు మమ్ము హల్లెలూయా. ప్రభు స్తోత్రించి కీర్తించేదం హల్లెలూయా, స్తుతి చెల్లించి ఉల్లాసింతుం హల్లెలూయా. పాపమును బాపినాడు హల్లెలూయా, మన శాపమును మాపినాడు హల్లెలూయా. కన్న తల్లి వలనే కనికరించెను మమ్ము, కన్న తల్లి వలనే కనికరించెను మమ్ము, ఎన్న ధర్మ ప్రేమ హల్లెలూయా. ప్రభు స్తోత్రించి కీర్తించేదం హల్లెలూయా, స్తుతి చెల్లించి ఉల్లాసింతుం హల్లెలూయా. తల్లి అయినా మరిచినాను హల్లెలూయా, తాను ఎన్నాడైనా మర్చిపోడు హల్లెలూయా. ఎల్ల ఈవులనిచ్చి ఉల్లాసమొసగును, ఎల్ల ఈవులనిచ్చి ఉల్లాసమొసగును, కొల్లగా మనను కోరి హల్లెలూయా. ప్రభు స్తోత్రించి కీర్తించేదం హల్లెలూయా, స్తుతి చెల్లించి ఉల్లాసింతుం హల్లెలూయా. శోధన కాలములందు హల్లెలూయా, మన వేదన కాలములందు హల్లెలూయా. నాథుడు యేసు మన చెంత నుండా నిలా, నాథుడు యేసు మన చెంత నుండా నిలా, చింతలు ఏమి రావు హల్లెలూయా. ప్రభు స్తోత్రించి కీర్తించేదం హల్లెలూయా, స్తుతి చెల్లించి ఉల్లాసింతుం హల్లెలూయా. ఘోర తుఫానులెన్నెన్నో హల్లెలూయా, బహు ఘోరముగా లేచినాను హల్లెలూయా. దోనె అందున్న యేసు దివ్యముగను లేచి, దోనె అందున్న యేసు దివ్యముగను లేచి, ధాటిగా వాటి నడుచు హల్లెలూయా. ప్రభు స్తోత్రించి కీర్తించేదం హల్లెలూయా, స్తుతి చెల్లించి ఉల్లాసింతుం హల్లెలూయా. సర్వలోకమునందున్న హల్లెలూయా, నన్ను సాక్షిగా నుంచెను యేసు హల్లెలూయా. చేరిన వారినెల్లా కోరి ప్రేమించు నేసు, చేరిన వారినెల్లా కోరి ప్రేమించు నేసు, చేర్చును కౌగిటిలో హల్లెలూయా. ప్రభు స్తోత్రించి కీర్తించేదం హల్లెలూయా, స్తుతి చెల్లించి ఉల్లాసింతుం హల్లెలూయా. అందరికీ ప్రైజ్.